Yes, welcome to I T V Entertainments. Covid ప్రభావం పూర్తిగా తగ్గింది అని ఊపిరి పీల్చుకునే లోపే nipah virus పంజా విసురుతోంది. ముఖ్యంగా కేరళ రాష్ట్రంలో ఇది తీవ్ర కలకలం రేపుతోంది. కోవిడ్ కంటే ప్రమాదకరంగా భావించే ఈ వైరస్ బారిన పడి ఎంతోమంది మృతి చెందుతున్నారు. అసలేంటి ఈ వైరస్ ఎలా సోకుతుంది, దీని లక్షణాలేంటి అనేది వీడియోలో తెలుసుకుందాం. దానికంటే ముందు మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ అవ్వండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోవద్దు. ఈ nipah virus అనేది పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో తొలిసారి దీన్ని గుర్తించారు. ఇది ఫ్రూట్ బ్యాట్ అనే గబ్బిలాల్లో ఉంటుంది. వాటి నుండి ఇది మానవులకు సోకుతుంది. ఆ గబ్బిలాలతో మనుషుల కాంటాక్ట్ అయినా వాటి లాలాజలం లేదా అవి వాలిన ఆహారాల ద్వారా ఈ వైరస్ వ్యాప్తి చెందుతుంది. ఒక్కోసారి ఇది మనిషికి చేరితే వారి నుండి ఇతరులకు వ్యాపిస్తుంది. ఈ వైరస్ పందులు, కుక్కలు, మేకలు, గొర్రెలు, పిల్లులు, గుర్రాలు వంటి జంతువుల్లోనూ ఉంటాయి. ఈ వైరస్ సోకినప్పుడు తొలుత జ్వరం, తలనొప్పి, వాంతులు, కండరాల నొప్పి వంటి లక్షణాలు కనిపిస్తాయి. ఐదు నుండి పద్నాలుగు రోజుల్లో ఈ లక్షణాలు కనిపిస్తాయి. ఆపై మెదడు దెబ్బతిని శ్వాస సమస్యలు ఎదురై రోగి ఇరవై నాలుగు నుండి నలభై ఎనిమిది గంటల్లోనే కోమాలోకి వెళ్ళిపోయే ప్రమాదం ఉంది. ఈ nipah virus మానవుల్లో తేలికపాటి ఇన్ఫెక్షన్ నుండి తీవ్రమైన శ్వాసకోశ సంక్రమణకు కారణమవుతుంది. అనేక సందర్భాల్లో మెదడువాపు వ్యాధి ప్రాణాంతక స్థాయి కూడా చేరుకుంటుంది. ఈ వ్యాధి సోకిన వ్యక్తులు మొదట్లో జ్వరం, తలనొప్పి, కండరాల నొప్పి, వాంతులు, గొంతు నొప్పి వంటి లక్షణాలను అనుభవిస్తారు. దీని తర్వాత మైకం, మగత, స్పృహ కోల్పోవడం, తీవ్రమైన ఇన్ఫెక్షన్కు గురయ్యే అవకాశాలు ఉంటుంది. ఈ నిఫా వైరస్కు ఖచ్చితమైన వైద్యం అంటూ ఏమీ లేదు. ఇప్పటి వరకు అనుమతి పొందిన ఏ ఔషధం కూడా అందుబాటులోకి రాలేదు. రోగిని ఐసోలేషన్లో ఉంచి తగినంత నీరు అందించడం, రోగి లక్షణాలకు చికిత్స చేయడం వంటివి మాత్రమే చేస్తున్నారు. అందువలన ఈ వైరస్ సోకకుండా ముందుగా జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. ఇటువంటి యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్స్తో కూడిన వీడియోస్ ఇంకా చూడాలి అనుకుంటే please subscribe I T V entertainment.